Director Surya Kiran గారు అంటే పెద్దగా ఎవరూ గుర్తుపట్టకపోవచ్చు. కానీ బిగ్ బాస్ సీజన్ ఫోర్లోకి వన్ ఆఫ్ the కంటెస్టెంట్గా అడుగుపెట్టి హౌస్లో ఉన్నది కొన్ని రోజులే అయినా కొంచెం గుర్తింపు తెచ్చుకున్నారు. ఈయన వదినమ్మ సీరియల్ యాక్టర్ సుజిత గారి ఓన్ బ్రదర్. అలానే హీరోయిన్ కళ్యాణి గారి మాజీ భర్త కూడా. ఇక చైల్డ్ ఆర్టిస్ట్గా తన కెరియర్ని మొదలుపెట్టి దాదాపు రెండు వందలకు పైగా బాలనటుడిగా నటించారు. ఆ తర్వాత తెలుగు, తమిళ భాషల్లో కొన్ని సినిమాలకు డైరెక్టర్గా పనిచేసినా పెద్దగా సక్సెస్ అయితే కాలేదని చెప్పొచ్చు. అయితే తాజాగా ఈ రోజు కొన్ని గంటల ముందు ఆయన మరణించారట. కొన్ని రోజులుగా పచ్చకామర్లతో బాధపడుతున్న ఆయనకు సడన్గా గుండెపోటు కూడా రావడంతో ఆయన తుదిశ్వాస విడిచినట్టు తెలుస్తుంది. బిగ్ బాస్ షోలో అడుగు పెట్టాక మంచి అవకాశాలు వస్తాయనుకున్న ఈయన ఆ షో తర్వాత పెద్దగా ఎక్కడా కనిపించలేదు. ఈయన మరణవార్త విన్న తెలుగు, తమిళ సెలబ్రిటీస్ ఈయన ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటున్నారు. మనం కూడా సూర్యకిరణ్ గారి ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుందాం.